Ram Talk తిరిగి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం హిందువులకి అత్యంత పవిత్రమైనటువంటి స్థలం. ముఖ్యంగా తెలుగు వాళ్ళు జీవితంలో ఒక్కసారైనా తిరుమలకి వెళ్ళని వాళ్ళు హిందువులు ఎవరు ఉండకపోవచ్చు. ఇది అతిశయోక్తి అయితే కాదు. అంతటి పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థాన యాజమాన్యం ఎలా ఉండేది, ఆ ఆచారాల గురించి నాకంత కాంపిటీషన్ నేను చెప్పగలిగిన వ్యక్తిని కాదు. యాజమాన్యాన్ని గురించి చూసినప్పుడు మొదటి నుంచి రాజులు దీన్ని పెంచి పోషిస్తూ వచ్చారు. వాళ్ళు దాన్ని ఎప్పటికప్పుడు వాళ్ళు దర్శించుకోవటం, తర్వాత దానికి కావాల్సినటువంటి నిధులు సమకూర్చడం జరుగుతూ ఉండేది. మనకి ప్రధానంగా గుర్తుండేది ఏంటంటే, పాత పక్కన పెట్టేసేస్తే విజయనగర సామ్రాజ్యం. అసలు తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో అత్యంత ఫోకస్ చేసింది విజయనగర సామ్రాజ్యం, కృష్ణదేవరాయలు. ఆ తర్వాత మళ్ళా ఇది ముస్లిం పరిపాలన రావటం, వాళ్ళ పాలనలోకి వెళ్ళటం, నెగ్లెక్ట్ కాబట్టం, తర్వాత మళ్ళా ఛత్రపతి శివాజీ మహారాజ్ కూడా ఈ ఆలయ పునరుద్ధరణకి సహాయం చేయటం. ఆ తర్వాత చివరిగా మనకు తెలిసింది ఏంటంటే, ఇది ఎవరి పాలన కిందకి వెళ్ళిందంటే ఆర్కాట్ నవాబు. వెల్లూరు పక్కన ఆర్కాట్ ఉంటుంది కదా, ఎందుకంటే ఏరియాస్ అన్నీ కూడా ఆయన కిందనే ఉండే. ఆర్కాట్ నవాబు. ఆర్కాట్ నవాబు కింద ఉన్నప్పుడు బ్రిటిష్ తోటి యుద్ధాలు జరుగుతూ చివరికి వీనికి అప్పులైపోయిన బ్రిటిష్ వాళ్ళకి డబ్బులు చెల్లించలేక తిరుమల దేవస్థాన ఆదాయాన్ని తనఖా పెట్టాడు ఆర్కాట్ నవాబు. ఆ తర్వాత ఈ ఆర్కాట్ నవాబే ఇంకా లేడు. తర్వాత బ్రిటిష్ వాళ్ళు అసలు నవాబు దీన్నే తీసిపారేశారు డైరెక్ట్గా, ఎందుకంటే రుచి మరిగారు కదా బ్రిటిష్ వాళ్ళు, డైరెక్ట్గా దీన్ని వాళ్ళ కంట్రోల్కి తెచ్చుకున్నారు. 1801లో డైరెక్ట్గా ఈస్ట్ ఇండియా కంపెనీ కిందకి వెళ్ళింది. దీని చరిత్ర అది. విజయనగర మహారాజా సామ్రాజ్యం వరకు అత్యద్భుతంగా వెలిగినటువంటి యాజమాన్యం ఆ తర్వాత జరిగినటువంటి మార్పుల్లో ఇలా జరిగింది. 1801 తర్వాత కూడా ఇది వాళ్ళు ఏదో కొన్ని యాక్టులు తీసుకొచ్చారు, అదంతా నడుస్తూ 1840 దాకా కూడా వాళ్ళ కిందనే ఉంది. కాకపోతే వాళ్ళు చాలా డీటెయిల్డ్గా ఒక అప్పుడు చిత్తూరు కలెక్టర్ కోడ్ ఒకటి తీసుకొచ్చాడు, బ్రూస్ కోడ్ అని. సరే, ఇవన్నీ చూసి అసలు పై వాళ్ళు ఈస్ట్ ఇండియా బోర్డ్ డైరెక్టర్స్ వాళ్ళు అసలు మనకెందుకు ఈ గొడవంతా, మనం ఐడల్స్ని మనం సపోర్ట్ చేయటం ఏంటని రిలింక్విష్ చేయమని అడిగారట. సో వాళ్ళు ఏం చేశారు, ఇంకా మేము పై వాళ్ళు డైరెక్షన్స్ వచ్చినాయి కాబట్టి మేము ఇంగ్లాండ్లో లండన్లోనే దీని మీద బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ దాంట్లోనే చర్చ జరిగినప్పుడు మనకి ఇది ఇంత డీటెయిల్డ్గా దీని గురించి మనకు అనవసరం అనుకున్నప్పుడు వాళ్ళు హాతీరామ్జీ మఠ్కి అప్పచెప్పారు. ఇది 1843లో. అప్పటి నుంచి 1933 వరకు హాతీరామ్జీ మఠ్ కిందనే ఉంది దీని యాజమాన్యం. ఒడిదుడుకులు ఎన్నున్నా నడుస్తూ వచ్చింది. మద్రాసు ప్రభుత్వం అప్పటికి 19 ఇదంతా జరుగుతున్న మధ్య మధ్యలో వాళ్ళు ఇంటర్వ్యూన్ అవుతానే ఉన్నారు, చట్టాలు తీసుకొస్తుంది బ్రిటిష్ ప్రభుత్వం. అయితే ఈ 1927లో మొట్టమొదటిసారి ఈ TTD యాక్ట్ అనేది ఒకటి తీసుకొచ్చారు, ఇంట్రడ్యూస్ చేశారు. దాని మీద చర్చలు జరిగినాయి. అసలు ఇది స్వతంత్రంగా ఉండాలని చెప్పి పెద్ద గొడవలైనాయి చాలా. సూరత్ నుంచి కూడా ఒక ఆయన దాని స్వామీజీ దాని మీద పెద్ద యాజిటేషన్ చేశారు. చివరికి 1933లో ఇది పూర్తిగా వాళ్ళ కింద ఈ మా ప్రభుత్వం మద్రాసు ప్రభుత్వం కిందకి వెళ్ళింది. ఇది దీని చరిత్రని సంక్షిప్తంగా చెప్పాను. స్వాతంత్రానికి ముందు 1951లో మొట్టమొదటిసారి దేశంలో స్వాతంత్రానంతరం వచ్చినటువంటి దాంట్లో Madras Hindu Religious and Charitable Endowment Act ఒకటి తీసుకొచ్చారు దేశంలోనే మొదటిసారి స్వాతంత్రం తర్వాత. తమిళనాడు దేవాలయాలతో పాటు ఇక్కడ తిరుమల తిరుపతి ఇది కూడా దీన్ని తీసుకొచ్చారు. ఆ తర్వాత దీన్ని మళ్ళా 1900 మరి ఆ తర్వాత మనం వాళ్ళ నుంచి విడిపోయాం. తర్వాత ఉమ్మడి Andhra Pradesh లో చేరటం జరిగింది 56లో. తర్వాత 66లో ఉమ్మడి Andhra Pradesh దీనికి సంబంధించి ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చిందండి. చరిత్ర ఇది. 66 తర్వాత మళ్ళీ 79లో ఇంకొక రకం చట్టం తీసుకొచ్చారు. 1983లో 87లో తీసుకొచ్చిన చట్టమే ప్రధానంగా ఇప్పటికి కూడా మనం పాటిస్తున్నాం. ఇది దీని చరిత్ర. గమ్మత్తు ఏంటంటే దీంట్లో ఈ చట్టాలు తీసుకొచ్చిన తర్వాత ఉమ్మడి Andhra Pradesh లో ఇప్పుడు ఏం చేశారు, దానికి ముగ్గురు ఎమ్మెల్యే కోటా ఉంది దీంట్లో.
ఒక ఎస్సీ కోట, ఒక మహిళల కోట. ఎమ్మెల్యేల కోట ఏంటో నాకైతే అర్థం కాలే ఇప్పుడు. అంటే ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ అక్కడి నుంచి తీసుకోవాలట ముగ్గురిని. ఈ బోర్డులు అంటే రాజకీయ జోక్యం అనేది బోర్డు లోపల అప్పుడే మొదలైంది. అది మొదటి నుంచి బ్రిటిష్ వాళ్ళ టైం నుంచి ఉంది. తర్వాత అట్లా అట్లా ఇది రాజకీయ పునరావాస కేంద్రంగా మారిపోయింది TTD అనేది. ఇప్పుడు అసలు విషయానికి వద్దామండి. నా పాయింట్ అలా ఏమి లేదు. ఇప్పుడు హిందూ దేవాలయాల్ని ఎందుకు ప్రభుత్వ అధీనంలో ఉంచాలి అనేటువంటి ఒక పెద్ద ఉద్యమం జరుగుతూ ఉంది. ఎవరో కాదు, స్వామి జగ్గి వాసుదేవే దీన్ని నడిపాడు. ముఖ్యంగా తమిళనాడులో చాలా హిస్టారికల్ టెంపుల్స్ ఉన్నాయి కదా, చాలా. ఆ టెంపుల్స్ అన్నింటినీ కూడా ఎందుకు ఇప్పుడు ఒకటి ఉందండి, మరి చిదంబరం ఉంది నటరాజ దేవాలయం, ఇప్పటికి కూడా దీక్షితారుల అధీనంలో ఉంది. అదొక్కటే ప్రభుత్వ అధీనంలో లేదు పెద్ద టెంపుల్స్లో. చిదంబరం నటరాజ ఆలయం ఈ రోజుకి కూడా ప్రభుత్వ అధీనంలో లేదు, అది అందరూ తెలుసుకోవాలి. సో అది నడుస్తున్నప్పుడు మిగతా ఎందుకు నడపలేరు? ఇది ఒక పెద్ద ఉద్యమంలాగా మారింది. స్వామి జగ్గి వాసుదేవ్ అయితే దీని మీద చాలా పెద్ద ఉద్యమం నడిపాడు. ఇవాళ ఈ 21వ శతాబ్దంలో హిందూ చైతన్యం పెరిగిన దాని మీద చాలామంది దీని మీద ఉద్యమాలు నడుపుతున్నారు. ఒకనాడు ఒక్క సుబ్రహ్మణ్య స్వామి లాంటి వాళ్ళు మాట్లాడేవాళ్ళు. ముఖ్యంగా సాయి కుమార్ వచ్చిన తర్వాత, సాయి కుమార్ కదా ఆయన ఆ సుప్రీంకోర్టు అడ్వకేట్ ఆధార్, ఆయన చాలా దీని మీద ఎఫెక్టివ్ ఆర్గ్యుమెంట్స్ చేసుకుంటూ వచ్చాడు. తర్వాత విక్రమ్ సంపత్ కానీ, ఇప్పుడు కొత్తగా దుష్యంత్ శ్రీధర్ కూడా టీవీల్లో మాట్లాడుతూ దీని గురించి చాలా అద్భుతంగా మాట్లాడటం జరుగుతూ ఉంది. ఇవన్నీ ఒకవైపు నడుస్తూ ఉన్నాయి. ఇంతవరకు విశేషం ఏంటంటే దీనిపై బీజేపీ స్పందన ఏంటి? ఎక్కడ బీజేపీ దీని గురించి కాదు హిందూ దేవాలయాలు ప్రభుత్వ అధీనంలో ఉండకూడదని చెప్పిందా? చెప్పకపోగా వాళ్ళు ఇటీవల కూడా హిమాచల్ ప్రదేశ్లో కొత్తగా కూడా దాన్ని అధీనంలోకి తెచ్చుకుంటున్నారు, చట్టాలు చేస్తున్నారు. సో ఇప్పుడు ఇది పెద్ద ఆసక్తికర అంశంలాగా మారింది. ఎందుకంటే సుప్రీంకోర్టులో సుబ్రహ్మణ్య స్వామి ఒక కేసు వేశాడు, ముఖ్యంగా TTD మీద. ఆ కేసు అక్కడ వేసిన తర్వాత ఇటీవల మళ్ళా ఈ తిరుపతి లడ్డు వివాదం వచ్చిన తర్వాత దుష్యంత్ శ్రీధరు, విక్రమ్ సంపత్ కూడా మళ్ళా కేసు వేశారు. ఇవన్నీ క్లబ్ చేసి సుప్రీంకోర్టులో నడుస్తున్నాయి. ఎప్పుడు విచారణ పూర్తవుతుందో తెలియదు. ముందుగా ప్రభుత్వ స్పందన ఏంటో తెలియదు. కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పబోతుంది? మరి హిందూ అనుకూల ప్రభుత్వం అనుకుంటున్నటువంటి బీజేపీ దీని మీద ఎటువంటి అఫిడవిట్ దాఖలు చేయబోతుంది? ఇది చాలా కీలకం. ప్రభుత్వం కనుక సానుకూలంగా వ్యక్తపరిచింది అనుకోండి, ఖచ్చితంగా దానికి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. అయితే ఇక్కడ అందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ప్రత్యామ్నాయం ఏంటి?
ప్రత్యామ్నాయం ఇప్పుడు ఒక్క రోజులో దీన్ని ప్రత్యామ్నాయానికి కూడా పూర్తి గ్రౌండ్ వర్క్ చేసుకున్న తర్వాతనే ప్రభుత్వం దీంతో ఒక అఫిడవిట్ దాఖలు చేయటానికి అవకాశం ఉంది. ఏదైనా సరే ఇది సుప్రీంకోర్టులో తేలాల్సిన విషయం, తేలుతుంది తొందరలోనే అందరూ ఆశిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు హిందూ చైతన్యం పెరిగిన తర్వాత దానికి సంబంధించిన మేధావులు చాలామంది దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు. సరే, నా పరిమితం ఏంటంటే ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం ప్రస్తుతం ఎన్డీఏ అధీనంలో ఉంది. ప్రభుత్వం, Andhra Pradesh ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిపి అధికారంలో ఉన్నాయి. అఫ్కోర్స్ వాళ్ళ ప్రయారిటీసు ముందు పాలన చక్కబెట్టడం చాలా ఇంపార్టెంట్. కానీ ఇవాళ దీని మీద కొత్తగా TV5 అధినేత బిఆర్ నాయుడిని అపాయింట్ చేశారు. ఓకే, తను అదవరకు దీంతో పోలిస్తే ఖచ్చితంగా ఆ హిందూ ధార్మిక భావాలున్న వ్యక్తిగా తెలుస్తూ ఉంది. సో కాబట్టి కొంత మార్పులు జరగవచ్చు. కాకపోతే నా పాయింట్ అది కదా, అసలు దీని మీద ఇప్పుడున్నటువంటి చట్టాల్లోనే మార్పులు జరగాలి. సుప్రీంకోర్టు ఏముందో పక్కన వదిలిపెట్టండి, ఉన్న చట్టాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం మార్చగలదా? ఎమ్మెల్యేలకు ఎందుకు ఉండాలండి కోటాలు? నాకు అర్థం కాదు ఇప్పటికి కూడా. రాజకీయ పునరావాస కేంద్రంగా మారింది. ఇప్పటికి కూడా ఎవరిని అపాయింట్ చేశారు? ఎక్కువ మందిని రాజకీయ నాయకులు ఉన్నారు ఇందుట్లో. ఎందుకు ఉండాలి దీంట్లో? దీనికి అది ఒక అటానమస్ బాడీ లాగా ఉండాలి. పూర్తి అటానమస్, ఏదో టెక్నికల్గా కాదు, నిజంగానే అటానమస్ బాడీగా ఉండాలి. ధార్మిక వ్యక్తులు ప్రధానంగా దీంట్లో ఉండాలి. హిందువులు ఒక్కరే కాదు, ప్రతి వాళ్ళు హిందువులే, అది కాదు అక్కడ ఆ ఆధ్యాత్మిక చింతనతోటి కూడుకున్నటువంటి వాళ్ళతోటి బోర్డు ఉండాలి. నేను ఇప్పుడు రాజకీయంగా మాట్లాడట్లే, ఇది చాలా ప్రముఖ. ఇందుట్లో నా దృష్టిలో చివరిగా నేను చెప్పేది ఒకటే మాట, దీనికి ఎవరు తోడ్పడగలరని అనిపిస్తే నాకు అనిపిస్తుంది పవన్ కళ్యాణ్ దీని మీద దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆయన ఇవాళ దేశం మొత్తం మీద సనాతన బోర్డు కావాలని రాజకీయ ప్రకంపనలు సృష్టించగలిగింది పవన్ కళ్యాణ్. దాంతో అసలు దేశవ్యాప్తంగా హీరో అయిపోయాడు పవన్ కళ్యాణ్. ఆ పదం ఎప్పుడైతే ఆయన చెప్పడం జరిగిందో, ఆ సనాతన ధర్మ బోర్డు అనేది దేశవ్యాప్తంగా జరగాలి, అది వేరే విషయం. ఈ రాష్ట్రం వరకు మనకు అత్యంత పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం, దానికి సంబంధించి చట్టంలో సమూల మార్పులు చెయ్యండి పవన్ కళ్యాణ్ గారు, మీరే చేయగలరు.
చంద్రబాబు నాయుడిని మీరు ఒప్పించగలరు, ఆయన్ని కన్విన్స్ చేయగలరు. సో కాబట్టి మీరు దీంట్లో రాజకీయ నాయకుల్ని తొలగించేసి మీ పార్టీ వాళ్ళతో సహా ప్రతి వాళ్ళని కూడా ఆధ్యాత్మిక చింతనతోటి, హిందూ అయితే సరిపోదు. ఇప్పుడు నాలాంటి వాళ్ళని ఉన్నాం, నేను పేరుకు హిందూని, నేను నిజం ఉన్నది ఉన్నట్టు చెప్తాను, నేనేం ఆధ్యాత్మిక వైపు అస్సలు కాదు, నేను నాన్ రిలీజియస్ పర్సన్. ఎవరైతే ధార్మిక ఆధ్యాత్మిక చింతన ఉంటుందో, అంటే నేను కాదు, నా ఎందుకు చెప్పానంటే అట్లా మీరు వేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలియదు నాకు, అందుకని చెప్పాను నేను, నాకు వేరే ఉద్దేశం కాదు. కాబట్టి మీరు దానికి దీన్ని ఆధ్యాత్మిక గురువుల్ని కొంతమందిని మరి యాజమాన్యాన్ని మెయింటైన్ చేయడానికి కావాలంటే మీరు అదివరకు ఒకనాడు అట్లానే జరిగింది. బోర్డు రియల్ ఎస్టేట్ ఎస్టేట్స్ యాజమాన్యం వేరుగా ఉండేది, ఆధ్యాత్మిక యాజమాన్యం వేరుగా ఉండేది. మీరు ఆలోచించండి, ఇవన్నీ కూడా సంస్థాగత మార్పులు తీసుకురండి. తిరుమల తిరుపతి దేవస్థానం చట్టంలో మార్పులు తీసుకొచ్చి, పాలనలో మార్పులు తీసుకొచ్చి, స్వయం ప్రతిపత్తినిచ్చి దేశానికి మనమే ఎందుకు ఆదర్శం కాలేము? దేశానికి సనాతన బోర్డు ఎలా అయితే మీరు ప్రతిపాదించారో అలానే ఇక్కడ కూడా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని, దేవస్థాన చట్టాన్ని మార్చి దేశం మొత్తానికి ఒక రోల్ మోడల్గా Andhra Pradesh ప్రభుత్వం వ్యవహరిస్తుందని ఆశిద్దాం. ఇది నాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.